హాయ్, నమస్తే. ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన అప్డేట్ తీసుకువచ్చాను. అదే ఎయిత్ పే కమిషన్ గురించి. కొత్త జీతాలు ఆలస్యమైనా సరే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని National Council J C M secretary Shivgopal Mishra గారు ఎన్డీటీవీ ప్రాఫిట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఎందుకంటే ప్రతి వేతన సంఘం పదేళ్లకు ఒకసారి వస్తుంది. ఏడవ వేతన సంఘం రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. కాబట్టి ఎయిత్ పే కమిషన్ కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి అమలు కావాలి. అయితే ఆ రోజే జీతాలు పెరుగుతాయా? కాదు. ముందు కమిషన్ ఏర్పడుతుంది, చర్చలు జరుగుతాయి, రిపోర్ట్ ఇస్తారు, తర్వాత ప్రభుత్వం దాని మీద ఆమోదం తెలుపుతుంది. ఈ మొత్తం ప్రాసెస్కి కొంత సమయం పట్టవచ్చు. కానీ ఒకసారి ఫైనల్ అయిన తర్వాత జీతాలు రెట్రోస్పెక్టివ్గా పెంచుతారు. ఉదాహరణకు సెవెంత్ పే కమిషన్ జూలై రెండు వేల పదహారు నుంచి అమలు చేశారు. కానీ జనవరి నుంచి ఆరు నెలలు ఎరియర్స్ ఇచ్చారు. అదేవిధంగా ఈసారి కూడా ఉద్యోగులు, పెన్షనర్లు ఎరియర్స్ పొందుతారు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ త్వరలో వస్తుంది. Fitment factor one point eight నుంచి టూ పాయింట్ ఫోర్ సిక్స్ మధ్యలో ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఆలస్యం జరిగిన జీతాలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచే ఖాయంగా కనిపిస్తుంది. ఎరియర్స్ కూడా వస్తాయి. ఇది ఉద్యోగులు, పెన్షనర్లు అందరికీ ఒక పెద్ద